అనంత సనాతన ధర్మ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం వృత్తి వ్యాపారాలు, వృత్తి వ్యాపారాలకి ముఖ్యంగా వృత్తి వ్యాపారాలకి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండాలి, ఏ ఏ గ్రహాలు ఏ ఏ వృత్తులకి మనకి కారకత్వాలు వహిస్తాయి అనేవి తెలుసుకుందాము. ముఖ్యంగా మనకి వృత్తి వ్యాపారాలు కావాలంటే భాగ్య, దశమ, ఏకాదశ స్థానాలు బాగుండాలి. అలాగే చతుర్థ స్థానం కూడా బాగుండాలి. ఇవి బాగుంటే కనుక మనం వృత్తి వ్యాపారాలు వాటిలో రాణించగలుగుతాము. ఇప్పుడు ఏ ఏ గ్రహం వల్ల ఏ ఏ వృత్తి వ్యాపారాలు మనకి అనుకూలంగా ఉంటాయో తెలుసుకుందాము. రవి అనగా సూర్యుడు. సూర్యుడు ప్రభుత్వోద్యోగానికి, ప్రభుత్వ కాంట్రాక్టులకి, రాజకీయ పదవులకి, ఉన్నత అడ్మినిస్ట్రేషన్, భౌతిక శాస్త్రం వాటికి అంటే ఫిజికల్ సైన్స్కి వీటికి కారకత్వం వహిస్తాడు రవి అనగా సూర్యుడు. చంద్రుడు విలాస వస్తువులు, రత్నాల వ్యాపారం, వెండి నగలు, పాల పరిశ్రమ, మనస్తత్వ శాస్త్రం, నావీ అంటే నావీలో శిక్షణ, కవిత్వం, పురాణం, పురాణ శ్రవణం, రచన మొదలైన వాటికి చంద్రుడు కారకత్వం వహిస్తాడు. కుజుడు కుజుడు భూమి, అలాగే రియల్ ఎస్టేట్, భూమికి real estate, construction, administration, police, military, electrical, fire, agriculture, electricity, ఆయుధాలు, క్రీడలు మొదలైన వాటికి కుజుడు కారకత్వం వహిస్తాడు. బుధుడు బుధుడు వ్యాపారం, పరిశోధన, అకౌంట్స్, రసాయన శాస్త్రం, జీవ జీవశాస్త్రం, భూగోళ శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, జర్నలిజం, లా, బోధన, ప్రొఫెసర్, తర్కం, రచన మొదలైన వాటికి బుధుడు కారకత్వం వహిస్తాడు. గురుడు గురుడు పురో పౌరోహిత్యం, టీచింగ్, డబ్బు డబ్బు రొటేషన్, నోట్ల ముద్రణ, బ్యాంకులు, ఆర్థిక శాస్త్రం, వేదాంతం, వేద విద్య, బంగారం మొదలైన వాటికి గురువు కారకత్వం వహిస్తాడు. శని ఇనుప వస్తువులు, అలా ఇనుప వస్తువు సంబంధించిన పరికరాలు, యంత్ర పరికరాలు సంబంధించినవి, సేవక వృత్తి అంటే సర్వీస్కి సంబంధించినది, మేనేజ్మెంట్లో ఇంగ్లీషు, విదేశీ భాషలు, గనులు, భూగర్భ శాస్త్రం, పురావస్తు శాఖ, బొగ్గు, గనులు మొదలైన వాటికి శని కారకత్వం వహిస్తాడు. రాహు రాహు వైద్య అంటే మెడి మెడికల్, మార్కెటింగ్, రసాయన శాస్త్ర, విదేశీ విద్య, విదేశీ యానం, దూర ప్రాంతాల్లో విజయం రాహు సూచిస్తాడు. కేతువు కేతువు కూడా వైద్యం, కుజుని కారకత్వం అంటే కుజుడు కారకత్వాలంటే భూమి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షను, అలాంటి కుజుడు ఏవైతే వహిస్తాడో అవి కూడా కేతువుకి సైతం వర్తిస్తాయి. అలాగే శుక్రుడు శుక్రుడు టీచింగ్, వస్త్రాలు, లలిత కళలు, ఫోటోగ్రఫీ, సుగంధ ద్రవ్యాలు, అలంకార సామాగ్రి, టైలరింగ్, నటన మొదలైన కళ కళల్లో కళలకి శుక్రుడు కారకత్వం వహిస్తాడు. ఈ విధంగా నవగ్రహాలు ఆ వృత్తులని, వ్యాపారాలని సూచిస్తాయి. ఆ వ్యాపారాలు, వృత్తులు చేసుకునేవారు వారికి అనుకూలమైంది అనుకూలమైన వృత్తి లేదా వ్యాపారం నిర్ణయించుకున్నట్టు కొరకు మంచి జాతకుడిని సంప్రదించి లగ్నకుండల్ని పరిశీలింపజేసి ఏ వృత్తి వ్యాపారాలు అయితే అనుకూలంగా ఉంటాయి, ఏవి చేస్తే లాభం వస్తుంది మొదలుగా నిర్ణయించుకుని ఏదైనా గ్రహదోషాలు ఉన్నచో వాటి పరిహారం చేసుకుని ఆచరిస్తే లేదా వాటిల్లో ప్రవేశిస్తే మంచి శుభ ఫలితాలు, ఉత్తమ ఫలితాలు ఉంటాయి. నమస్కారం.